నమస్కారం, welcome to Radhas Pracheena Praanganam. మాసం సందర్భంగా ప్రతి ఇంట్లోనూ ఏదో ఒక హడావిడండి, నోములు, వ్రతాలు, పూజలు. అలాగే దీని విశిష్టత ఒకటని చెప్పగలమా? దీంట్లో ప్రతిరోజు ఒక శుభప్రదమైన రోజే. ఈ నెలలో ఎన్నో పండగలు, ఉత్సవాలు ఉన్నాయి మనకి. అయితే మంగళవారాలు, శుక్రవారాలు, సోమవారాలు, శనివారాలు విశేషమైన స్థానాన్ని ఆక్రమించుకున్నాయి. దీంట్లో ఏంటంటే శ్రావణ శనివారాలకి వెంకటేశ్వర స్వామికి పూజ చేస్తే చాలా మంచిదని, ఆ శని ప్రభావం ఉన్నది తగ్గుతుందని చెప్తారు. అలాగే శ్రావణ సోమవారంలో పరమశివుడికి పూజ కూడా చాలా విశిష్టంగా చేస్తారండి. అలాగే ఈరోజు మా ఇంట్లో బ్రహ్మకమలాలు పూయటం వల్ల అవన్నీ తీసుకెళ్ళి నేను శ్రావణ శనివారం అవటం వల్ల వెంకటేశ్వర స్వామికి సమర్పించానండి. ఇంటి దగ్గర ఉన్న సర్వేశ్వరాలయం అనే గుడిలో నేను ఇచ్చాను. ఆ వీడియో ఇప్పుడు చూసేద్దాము రండి.
ఎన్ని తపంబులు చేసి నిన్ను పెండ్లాడెను మంగ, చెన్ను మీర చెంచువాడే శ్రీమంతుడు కాగలిగే. ఎన్ని తపంబులు చేసి నిన్ను పెండ్లాడెను మంగ, చెన్ను మీర చెంచువాడే శ్రీమంతుడుగా గలిగే. ఎన్ని తపంబులు చేసి. నారచీరలే గట్టి నడచేటి వానికి గారవాన పీతాంబరములు గట్టగలిగే. నారచీరలే గట్టి నడచేటి వానికి గారవన పీతాంబరములు గట్టగలిగే. కోరిరేగు జీడి పండ్లు ఏరుకొని తినేవానికి, కోరిరేగు జీడి పండ్లు ఏరుకొని తినేవానికి సారె సారె పంచదారల రగించగలిగే. సారె సారె పంచదారల రగించగలిగే. ఎన్ని తపంబులు చేసి నిన్ను పెండ్లాడెను మంగ, చెన్ను మీర చెంచువాడే శ్రీమంతుడుగా గలిగే. ఎన్ని తపంబులు చేసి.
పన్నుగ పొదరిండ్లలోన పవ్వళించేవానికి ఉన్నతంపు మేడలోన నుండగలిగే. పన్నుగ పొదరిండ్లలోన పవ్వళించేవానికి ఉన్నతంపు మేడలోన ఉండగలిగే. సన్నపు గొజ్జంగి దండ సందిట గట్టిన వానికి, సన్నపు గొజ్జంగి దండ సందిట గట్టిన వానికి మిన్నలు ముత్యంపు సరులు మెడన వేయగలిగే. మిన్నలు ముత్యంపు సరులు మెడన వేయగలిగే. నితపంబులు చేసి నిన్ను పెండ్లాడెను మంగ, చెన్ను మీర చెంచువాడే శ్రీమంతుడుగా గలిగే ఎన్ని తపంబులు చేసి. పలుమారు గువ్వల పలుకులు వినేవానికి వెలయగాను సంగీతము వినగలిగే. పలుమారు గువ్వల పలుకులు వినేవానికి వెలయగాను సంగీతము వినగలిగే. అలమేలు మంగ నీవే కొలువయ్య కున చేరగా, అలమేలు మంగ నీవే కొలువయ్య కున చేరగా అలరి శ్రీ వెంకటేశుడు అనే పేరు గలిగే. అలరి శ్రీ వెంకటేశుడు అనే పేరు గలిగే. నితపంబులు చేసి నిన్ను పెండ్లాడెను మంగ, చెన్ను మీర చెంచువాడే శ్రీమంతుడుగా గలిగే ఎన్ని తపంబులు చేసి.